హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి మ్యాంగో ఐస్ క్రీమ్. మ్యాంగోస్ అంటేనే అందరూ చాలా ఇష్టంగా తింటారు కదా. అందులో మ్యాంగోస్తో ఐస్ క్రీమ్ చేసామంటే ఇంక చెప్పక్కర్లేదు, చాలా డెలిషియస్గా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఐస్ క్రీమ్ చాలా డెలిషియస్గా, చాలా సాఫ్ట్గా ఉందండి. ఇందులో మనం ఎలాంటి క్రీమ్స్, కలర్స్ వాడలేదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ఈ ఐస్ క్రీమ్ని డెలిషియస్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఐస్ క్రీమ్ తయారు చేసుకోవడానికి ముందుగా అర లీటర్ పాలని కాచి చల్లారబెట్టుకోవాలి. ఈ పాలు చల్లారేలోగా ఇలా ఒక బంగినపల్లి మామిడి పండుని తీసుకున్నాను. ఇది తీయగా ఉండే మామిడి పండు అయితేనే ఐస్ క్రీమ్ బాగుంటుంది. ఈ మామిడి పండు 250 గ్రాములు అంటే సుమారుగా పావు కేజీ వరకు ఉంటుంది. పెద్దకాయ తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని అరగంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని మిక్సీ జార్లోకి ఈ ముక్కల్ని వేసుకుందాం. ఇలా చల్లగా ఉన్న మామిడికాయ ముక్కలు మాత్రమే వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అలాగే కాచి చల్లారబెట్టుకున్న పాలని ఇందులో వేసేసుకుందాం. ఇందులో నేను ఒక పావు కప్పు వరకు పంచదార వేస్తున్నానండి. నేను తీసుకున్న మామిడికాయ స్వీట్గా ఉంది, అందుకు కొంచెం తక్కువగానే షుగర్ వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఇక్కడ షుగర్ని వేసుకోండి. అలాగే ఇందులోకి ముప్పావు కప్పు పాల పౌడర్ని వేసుకుందాం. మీ దగ్గర పాల పౌడర్ అందుబాటులో లేకపోతే పాల మీద ఉండే మేగడని పాల పౌడర్ ప్లేస్లో వేసుకోవచ్చండి. మెత్తగా మిక్సీ పట్టుకున్న మిక్స్ని మూత ఉన్న ఏదైనా బాక్స్లో వేసుకుని 4-5 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 4-5 గంటల తర్వాత డీప్ ఫ్రిడ్జ్ నుంచి తీసుకుని ఇంకొకసారి మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని మళ్ళీ బాక్స్లో వేసేసుకుని మూతతో క్లోజ్ చేసేసుకుని 7 నుంచి 8 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నేను ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో ఉంచేసాను. తర్వాత ఈరోజు ఉదయం ఇలా మూత తీసుకుని చూసుకుంటే సాఫ్ట్గా ఎంతో డెలిషియస్గా ఉండి మ్యాంగో ఐస్ క్రీమ్ మనకు రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ ఐస్ క్రీమ్ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఇంక చెప్పక్కర్లేదండి, చాలా డెలిషియస్గా ఉంది. క్రీమీ క్రీమీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటట్టు చాలా బాగుంది. ఫైనల్గా సన్నగా తురుముకున్న మామిడికాయ ముక్కలతో గార్నిషింగ్ చేసుకుంటున్నానండి. మీరు కూడా ఒకసారి మ్యాంగో ఐస్ క్రీమ్ని ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.